ఒకానొక గ్రామంలో ఒక బీద వడ్రంగి ఉండేవాడు. అతని పేరు రాము. అతను చాలా మంచివాడు. నిత్యం కష్టపడేవాడు. ఎవరికీ బాధ కలగకుండా జీవించేవాడు. అతనికి సంపత్తి లేనప్పటికీ అతని మనసు మాత్రం మంచితనంతో నిండి ఉండేది. రాము ఎప్పటికీ అబద్ధం చెప్పడు. తను ఎంత అవసరం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది ఎదురైనా అతను ఎప్పుడూ నిజాయితీతో ఉండేవాడు. ప్రతి ఉదయం అతను అడవిలోకి వెళ్ళి కట్టెలు కోసి వాటిని ఊరిలో అమ్మి కొంత డబ్బు సంపాదించేవాడు. అది అతని జీవనాధారం. అలా ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి కట్టెలు కోసి అవి తీసుకెళ్ళి ఊరిలో అమ్మి తన జీవనాన్ని సాగించేవాడు. అలా ఒకరోజు అడవిలో నది పక్కన ఉన్న చెట్టును కోస్తుండగా తను పనిచేస్తూ ఒక్కసారిగా అతని చేతిలో ఉన్న గొడ్డలి జారి నదిలో పడిపోయింది. అది అతని ఏకైక గొడ్డలి. ఎంతో కాలంగా ఉపయోగిస్తున్న గొడ్డలి. కొత్త గొడ్డలి కొనాలంటే డబ్బు లేదు. అతను ఒక్కసారిగా దిగులుగా కూర్చుండిపోయాడు. తన జీవితంలో ఇప్పుడేం చేయాలో తెలియక బాధతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలా బాధగా ఉన్న సమయంలో ఒక్కసారిగా ఏడుపు బోరున వచ్చేసింది. అలా గొడ్డలి నదిలోకి మునిగిపోయింది. అలా రాము బాధపడుతున్న సమయంలో ఒక్కసారిగా నదిలోంచి ఒక ప్రకాశించే దేవత ప్రకటమయ్యింది. ఆమె మొహం చిరునవ్వుతో మెరిసిపోతూ శాంతంగా అడిగింది, రాము, నీవెందుకని బాధపడుతున్నావు? రాము ఆశ్చర్యంతో తలెత్తి చూసి వెంటనే వినయంతో చెప్పాడు, అమ్మా దేవత, నా గొడ్డలి నదిలో జారి పడిపోయింది. అది లేకపోతే నేనేం పని చేయలేను. నాకు కొత్తది కొనలేను. అంత స్తోమత నాకు లేదు. అందుకే బాధపడుతున్నాను. దేవత అతని మాటలు శ్రద్ధగా విని చిరునవ్వుతో జవాబు ఇచ్చింది. నీవు నిజాయితీగా ఉన్నావా అని తెలుసుకోవాలి. నేను ఈ గొడ్డలి తీసుకొస్తాను. కానీ ప్రతిసారి నీవు నిజంగా నాది అనిపించిన గొడ్డలినే తీసుకో. ఆ వెంటనే దేవత నదిలోకి మునుగుతుంది. కొన్ని క్షణాల తరువాత ఆమె చేతిలో ఒక బంగారపు గొడ్డలితో బయటికి వస్తుంది. ఆ వెంటనే దేవత రాముని పరీక్షిద్దామని, రాము, ఇది నీ గొడ్డలేనా అని అడుగుతుంది. అప్పుడు రాము దాన్ని చూసి చాలా ఆశ్చర్యానికి గురవుతాడు. ఏంటిది, మెరిసే బంగారం తళతళలాడుతుందేంటి? అది ఎంత మెరిసినా రాము అబద్ధం చెప్పకుండా, దేవత, ఇది నాది కాదు అని వెంటనే చెప్తాడు. దేవత మళ్ళీ నదిలో మునిగి ఈసారి ఒక వెండి గొడ్డలిని తీసుకొస్తుంది. రాము, ఇది నీ గొడ్డలేనా అని అడుగుతుంది. రాము మళ్ళీ అబద్ధం చెప్పకుండా ఇది నాది కాదు అని చెప్తాడు. చివరికి దేవత వెంటనే లోహపు గొడ్డలిని తీసుకొస్తుంది. ఆ వెంటనే దాన్ని చూసి చాలా ఆనందంగా మైమర్చిపోతాడు. అప్పుడు రాము, అది నా గొడ్డలే, నాది అది అని ఆనందంగా బిగ్గరగా చెప్తాడు. దేవత చిరునవ్వుతో రాముని చూస్తుంది. ఆమె హృదయం ఆనందంతో నిండిపోతుంది. రాము, నీవు నీకు కలిసే అవకాశాన్ని వదిలేసి నిజాన్ని మాత్రమే చెప్పావు. నీ నిజాయితీ, నీ నైతికత నాకు ఎంతో నచ్చాయి. అందుకే ఈ మూడు గొడ్డలు, బంగారం, వెండి, ఇనుపు అన్నీ నీకే బహుమానంగా ఇస్తాను. రాము ఆశ్చర్యంతో ఆగిపోయాడు. తన కళ్ళకు నమ్మలేకపోయాడు. ఎంతో కష్టంతో జీవిస్తున్న తన జీవితంలో ఇలాంటి అద్భుతం జరిగిందంటే అది తన నిజాయితీ కారణంగానే అని అతనికి తెలుసు. ఆ రోజు నుండి రాము కేవలం తన కట్టెలు మానలేదు.
కోయడం
కానీ తన నిజాయితీకి గుర్తింపు వచ్చిందన్న గర్వంతో జీవించాడు.